అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పనా. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి. చెప్పేవాడు ఎవడో చేయడు. అరి కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు. అది తెలుసుకోండి కొంచెం. కరిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కని కరుస్తుంది. నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిసేయి. దానికి చెప్పాలి ఎవడికన్నా చెప్పాలంట. రెండో గంటి చెప్పాల్సిన పని లేదు, జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్ట జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి.
మాజీ మంత్రి పేర్ని నాని గారు రప్ప రప్ప కన్ను కొడితే అయిపోవాలా? మరి ఆ కన్ను కొడితే అయిపోవడం ఏంటో పేర్ని నాని గారికే తెలియాలి. రప్ప రప్ప చీకట్లు అయిపోవాలా? మరి ఆ చీకట్లో ఆ రప్ప రప్ప అయిపోవడం ఏందో కూడా ఆ పేర్ని నాని గారికి, ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, నాయకులకి, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి. ఎందుకంటే వాళ్ళకి అందులో బాగా ఎక్స్పీరియన్స్, ఆ చీకట్లో చేసే ఆ రప్ప రప్ప పనులలో. అధికారంలోకి వచ్చిన తర్వాత కరిచేస్తారా? కరవడం ఏంటండి? మనుషులు కాదా మీరు? ఈ కరవడం ఏంటండి? ఈ కరిచే కాన్సెప్ట్ ఏంటండి? మనుషులే కదా, మనుషులైతే ఎవరు కరవరండి. కరిచేవి ఏవో మీరే చెప్పారు, కుక్కలే కరుస్తాయి, మనుషులు కరవరు. మరి మీరు కరిచేయండి అంటున్నారంటే మరి ప్రజలే అర్థం చేసుకోవాలి. ప్రజాస్వామ్యంలో గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే, ప్రజాస్వామ్యంలో గెలిచినటువంటి ఒక మాజీ మంత్రి పేర్ని నాని గారి నోటి నుంచి ఇలాంటి మాటలు వాళ్ళ కార్యకర్తలకి చెప్తా ఉంటే వాళ్ళ కార్యకర్తల్ని ఇలాంటి పనులు చేయమని చెప్పి ప్రోత్సహించడం కాదా అని చెప్పి నేను ఈ రోజున అడుగుతా ఉన్నా. వాళ్ళ కార్యకర్తల్ని ఈ పనులు చేయండి అని చెప్పి మీరు చెప్పటం కాదా అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా. మిమ్మల్ని పట్టే మీ కార్యకర్తలు ఉంటారండి. మీరు చెప్పే మాటల పట్టే మీ కార్యకర్తలు ప్రవర్తిస్తారు. నాయకుల్ని పట్టే కార్యకర్తలు ఉంటారు. ఈ రోజున మీ కార్యకర్తలకు మీరు మంచి చెప్తే వాళ్ళు మంచి కార్యకర్తలుగా ఉంటారు. మీరు ఇలాంటి మాటలు చెప్తే కార్యకర్తలకి వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేసి పోయి జైళ్ళల్లో కూర్చుంటారు. మీరేమో చక్కగా ఏసీ రూముల్లో కూర్చుంటారు, వాళ్ళేమో ఇలాంటి పనులు చేసి పోయి జైళ్ళల్లో కూర్చుంటారు. అందుకని ఒక మాజీ మంత్రి అయినటువంటి పేర్ని నాని గారి నోటి నుంచి ఇలాంటి మాటలు రావటం చాలా చాలా బాధాకరం, చాలా చాలా దురదృష్టకరం. ఇది ప్రజాస్వామ్యంలో ఇలాంటి మాటలకి, ఇలాంటి పనులకి ఇలాంటి హెచ్చరింపులకి తావే లేదు ప్రజాస్వామ్యంలో.